Hello hi, welcome back to our channel. ఇవాళ అయితే మనం పచ్చిమిర్చి ఫ్రై గురించి అయితే చూడబోతున్నామండి. మజ్జిగ పులుసులోకి నెక్స్ట్ వచ్చి మనం ఈవినింగ్ స్నాక్స్ చేసుకుంటాం కదండి, ఉడికించిన పల్లీలలోకి, తర్వాత ఉడికించిన శనగలు, పాప్కార్న్స్ అలాంటి వాటిల్లోకి వేసుకొని తిన్నామంటే చాలా సూపర్గా ఉంటుందండి. మన ప్రిపరేషన్లోకి అయితే వెళ్ళిపోదామా? ముందుగా కారం లేనటువంటి బజ్జీ మిరపకాయలు ఉంటాయి కదండి, ఈ తెల్లగా ఉండే ఈ మిరపకాయల్ని ఇలా బాగా నీట్గా శుభ్రం చేసుకున్న తర్వాత చిన్న చిన్న పీసుల్లాగా అయితే కట్ చేసుకోవాలి. నేను చూపిస్తున్న విధంగా ఇవైతే కారం లేని మిరపకాయలు మనకి దొరుకుతాయండి బజార్లో. లేదంటే బజ్జీ మిరపకాయలు ఉంటాయి కదండి, ఆ బజ్జీ మిరపకాయలని కూడా ఇలా మనం చిన్న చిన్న పీసుల్లాగా కట్ చేసి పెట్టుకొని ఇలా పచ్చిమిర్చి ఫ్రై చేసి పెట్టుకున్నాం అనుకోండి, మసాలా లాగా ఒక ఫిఫ్టీన్ డేస్ వరకు అయితే నిల్వ ఉంటాయండి. ఈ ఫ్రై అనేది నిల్వ ఉంటుంది. మరి ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టేసి కొద్దిగా ధనియాలు, కొంచెం జీలకర్ర, మినప్పప్పు కొంచెం వేసేసి, కొద్దిగా పచ్చిపప్పు వేసేసి బాగా దూరగా వేయించుకోవాలండి. ఈ పచ్చిమిర్చి ఫ్రై అయితే టేస్ట్ చాలా సూపర్గా ఉంటుంది. ఈ టేస్ట్ కోసం కొద్దిగా మిరియాలు, తెల్ల నువ్వులు కూడా వేసేసి వేయించుకోవాలి. నువ్వులు చిటపటలాడే వరకు వేయించుకోవాలండి. చివరిలో కొద్దిగా సోపు వేసామనుకోండి, చాలా సూపర్ టేస్ట్ సువాసన ఉంటుంది మన ఈ పచ్చిమిర్చి ఫ్రై అయితే. మరి ఈ పోపు అంతా బాగా చల్లారించుకున్న తర్వాత మిక్సీ పట్టేసుకోవాలండి. కొద్దిగా సాల్ట్ వేసేసి ఇందులో ఫైన్ పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలి. స్టవ్ పైన కడాయి పెట్టేసి ఒక రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసేసి ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసి ఆవాలు చిటపటలాడేంత వరకు వెయిట్ చేయాలి. తర్వాత సన్నగా తరుక్కున్నటువంటి పచ్చిమిర్చిని వేసేసి బాగా వేయించుకోవాలండి. బాగా ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. ఇలా కలుపుతూ చాట్ మసాలాగా కూడా మనం ఈ ఫ్రైని వాడచ్చండి. కొద్దిగా కరివేపాకు వేసామంటే మంచి స్మెల్ వస్తుంది మనకి. కొద్దిగా ఒక టేబుల్ స్పూన్ పసుపు వేసేసి వేయించుకోవాలి. ఇలా బాగా ఆయిల్లో మగ్గే వరకు, గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించిన తర్వాత మనకి ఈ ఫైన్ పౌడర్గా చేసుకున్నాం కదండి, ఈ మసాలా పౌడర్ని చల్లేసి ఒక రెండు నుంచి మూడు సెకండ్ల వరకు వేయించిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి చల్లారవించుకోవాలి. చూస్తున్నారు కదా ఎంత బాగా వచ్చిందో మన పచ్చిమిర్చి ఫ్రై. ఇక వడ్డించేసుకోవడమేనండి. ఈ పచ్చిమిర్చి ఫ్రైని ఏదైనా గాజు బాటిల్లో కానీ జాడీలో కానీ పెట్టుకున్నామంటే ఒక ఫిఫ్టీన్ డేస్ వరకు నిల్వ ఉంటుందండి. ఎక్కడైనా జర్నీ కూడా బాగా ఉపయోగపడుతుంది. Thanks for watching. Bye.